ఈ ప్రపంచంలో అందరూ ధనికులుగా జన్మించరు, అందరూ బీదవారుగా కూడా జన్మించరు. రెండు రకాలైనటువంటి వారు ఉంటారు. ఎందుకంటే అందరూ బీదవారుగా జన్మించినా, అందరూ ధనికులుగా జన్మించినా అది ట్రాన్సాక్షన్స్ అనేది ఉండవు. అంటే ఒకరి మధ్యన ఒకరికి వ్యవహారాలు అనేవే ఉండవు. కాబట్టి అది సాధ్యమైనటువంటి పని కాదు. మరి ఈ బీదరికం కానీ ధనికులు అనేది కానీ ఎవరికి వాళ్ళు మనం చేసుకున్నటువంటిది కాదు. ఒకవేళ బీదరికంగా పుట్టడం అంటే అది మనం చేసుకున్న తప్పు కాదు. అది అది ఇది రెండు విధాలుగా ఉంటారు. ఇప్పుడు చదువులో కూడా చూడండి, కొంతమంది బాగా చదువుతారు, కొంతమంది వెనుకబడి ఉంటారు. అంటే కొన్ని సందర్భాలలో ఆ వెనుకబడిన విద్యార్థులు ఏమంటారంటే స్టడీస్లో నీవు పూర్ ఉన్నావు అంటారు. అంటే స్టడీస్లో పూర్ ఏ విధంగా అయితే ఉంటుందో డబ్బులో కూడా పూర్ అనేది ఉంటుంది. అందరూ విద్యార్థులు చురుకుగా ఉండరు, వాళ్ళుంటారు వీళ్ళుంటారు. హండ్రెడ్ పర్సెంట్ ఒకే విధంగా ఉండడానికి అవకాశం లేనే లేదు, అది సాధ్యం కూడా కాదేమో అది. అందుకే బీదవారుగా జన్మించడం అని కానీ, లేదా నేను చదువులో వెనుకబడ్డాను అని కానీ అనుకోవడానికి వీలు లేదు. అది మనం అనుకుంటే దాన్ని ఛేదించగలం. బీదవారిగా పుట్టినా మనకున్న అవకాశాలు చాలా ఉన్నాయి ఈ ప్రపంచంలో. అలాంటి అవకాశాలతో మనం చదువులో ముందంజలో వెళ్ళిపోవచ్చు. అదేవిధంగా మనం సంపాదనలో కూడా ముందుకు వెళ్ళిపోవడానికి మంచి మార్గాలు ఉన్నాయి. అలాంటి మార్గాలు వెతుక్కోవడమే మనం చేయాల్సినటువంటి ఒక మంచి పని. కానీ మనం ఏమి చేయకుండా, ఏమీ చదవకుండా ఇక నేను ఎప్పుడు చదువు పాస్ కావాలి అంటే అది కాని పని. లేకుంటే ఏ పని చేయకుండా నేను బాగా ధనికుణ్ణి కావాలంటే అది కూడా సాధ్యమయ్యేది కాదు. అందుకే మనం దాంట్లో కానీ దీంట్లో కానీ ప్రయత్నం చేయాలి. కానీ నేను ఎప్పుడు బీదవాడిని అని మనం కూర్చుంటే అది మన ముందుకు రాదు, మనం ధనికులు కాలేము. కాబట్టి విద్యార్థులు కానీ ఎవరైనా కూడా ఈ యొక్క పూర్నెస్ అంటే పూర్ అనే దాన్ని మనము తప్పనిసరిగా దాన్ని ఛేదించి ముందుకు వెళ్తే బాగుంటుంది.